ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సీలింగ్ ప్లాస్టింగ్ అనేది ఎక్కడ చూసినా ఊడిపోతుంది. అది ఊడిపోకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు కొత్త రకం సెంటరింగ్ అనేది వచ్చింది. ఈ సెంటరింగ్ వాడితే మాత్రం 99% ఊడే అవకాశాలు తక్కువ ఉంటాయి. అలాగే కూడా ఊడేదానికి ఇదే కారణం అని చెప్పను నేను, ఇంకా ఇంకా కారణాలు కూడా ఉంటాయి. సిమెంట్ తక్కువ వేసుకోవడము, మంచి ఇసుక వాడకపోవడము, అలాగే మేస్త్రి సరిగ్గా ప్లాస్టింగ్ చేయకపోవడము, ఇట్లా రీజన్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. సో అవన్నీ చెప్తాను నేను ఇప్పుడు ఈ వీడియోలో. తప్పకుండా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే మీకు ఎలాంటి వీడియో చేయాలి అనేది కింద కామెంట్ చేయండి. బిల్డింగ్ సంబంధించినవి ప్రమోషన్ వీడియోలు తప్ప ఇంకా మిగతా వీడియోలు ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ప్రమోషన్ అనేది ఉండదు, చెయ్యము, మనకి ఇంట్రెస్ట్ లేదు. బిల్డింగ్ సంబంధించినట్టు మాత్రమే చేస్తుంటాం మనము. సో మీకు ఉపయోగపడేవి మాత్రమే. అలాగే మీకు ఎటువంటి ప్రోడక్ట్ ఒకవేళ మంచి క్వాలిటీవి తక్కువ రేటుకే మీకు కావాలనుకున్నప్పుడు, ఒకవేళ ఇస్తారు ఎవరన్నా అనుకున్నప్పుడు మాత్రమే నేను వీడియో చేస్తాను. అంతేగాని మనమైతే ఎక్కువ ప్రమోషన్ వీడియోస్ చేయము. సో ఇక్కడ చూడండి, ఈ స్లాబ్ మొత్తం గమనించారా, మొత్తం దొరకలు దొరకలు ఉంది, అంటే రఫ్ ఉంది ఎక్కువ. ఈ దొరకలు దొరకలు ఉండడం వలన, ఈ రఫ్ అనేది ఎక్కువ ఉండడం వలన మనం ప్లాస్టింగ్ చేసినప్పుడు ప్లాస్టింగ్ అనేది బాగా కరుచుకుంటుంది. అలాగే ప్లాస్టింగ్ ఇట్లా ఉంది కదా అని చెప్పి ప్లాస్టింగ్ దీనికి వాటర్ కొట్టుకోకుండా ప్లాస్టింగ్ చేసినారనుకో, ఆ ప్లాస్టింగ్ అనేది లైఫ్ తక్కువ ఉంటుంది. ముఖ్యంగా దీనికి ప్లాస్టింగ్ చేస్తున్నామంటే సీలింగ్కి గుర్తుపెట్టుకోండి, 3 రోజులు లేదా 4 రోజులు ముందుగానే ఒక్క రోజుకి ఒకసారి అనేది ఈ స్లాబ్ అనేది తడపాలి. తడపకోకుండా ఈ సీలింగ్ తడపకోకుండా ప్లాస్టింగ్ అనేది ఎక్కువ పట్టుకోదు. ఎంత రఫ్ ఉన్నా ఏమున్నా కూడా ఖచ్చితంగా ఒక 3-4 రోజులు తడిపిన తర్వాత ఒక 3 రోజులు మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇస్తే అది మొత్తం క్యూర్ అవుతుంది. క్యూర్ అయిన దాని మీద మనం ప్లాస్టింగ్ చేస్తే లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, బాగా కరుచుకుంటుంది మాలు. ఆ విధంగా కరుచుకుంటేనే లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ప్లాస్టింగ్ చేసే ముందరగా ఆ సీలింగ్ అనేది నీళ్లు పట్టండి. రోజుకు ఒకసారి అట్లా 3 రోజులు పట్టండి, మళ్ళీ ఒక 3 రోజులు గ్యాప్ ఇచ్చి పెట్టండి. మీరు ఇల్లు లైఫ్ ఉండాలనుకునే వాళ్ళైతే నేను చెప్పినట్టు ఫాలో కండి. మనకి బిరిబిరి అయిపోవాలనుకునే వాళ్ళైతే ఇవన్నీ ఏం అవసరం లేదు, డైరెక్ట్ ప్లాస్టింగ్ చేసేయడమా, పని అయిపోయింది ప్లాస్టింగ్ చేసేయడం అనుకోవచ్చు. కొంతమందికి నేను చెప్పే పాయింట్లు బాధ ఉండొచ్చు మేస్త్రీలకి. సో నేనైతే చెప్తున్నాను, మేము చేసిన వర్కే వేరే సాట ఊడిపోయింది సీలింగ్, 6 నెలలకు ఊడిపోయింది. అట్లా ఊడిపోకూడదని చెప్తున్నాను. మిమ్మల్ని ఏదో తక్కువ చేసి నేనేం మాట్లాడడం లేదు మేస్త్రీలని. మా వర్క్ గురించి నేను మాట్లాడతాను, అది ఊడిపోయింది కాబట్టి మేము ఇట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. సో ఇది ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా సీలింగ్ అనేది ఊడదు. అలాగే ఇసుక రెడ్ ఇసుక అనేది వాడకండి, ఎర్రగా ఉంటుంది. గండు ఇసుక అనేది వాడుతుంటారు చాలామంది, ఎర్రగా ఉంటుంది. ఆ ఇసుక వాడకూడదు, మనం వైట్ ఇసుకే వాడండి. అందులో ముఖ్యంగా సుండి ఇసుక అనేది వస్తుంది, అదైతే అస్సలు వాడద్దండి. కొద్దిగా లావుగున్నా పర్లేదు, జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది. మీరు ఆ ఇసుక వాడండి, బాగుంటుంది. అలాగే సిమెంట్ కూడా దానికి తగ్గట్టుగా ఎన్ని గంపలు వేస్తే ఒక మూటకి ఎన్ని గంపలు వేస్తే బాగుంటుంది అనేది చూసి వేసుకోండి. నేను చెప్పను ఇక్కడ, చూసి వేసుకోండి. అది సిమెంట్ తక్కువైనా కూడా ఫ్యూచర్లో ఊడే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు అది కూడా చూసుకోండి, చూసుకుంటేనే బాగుంటుంది. ఊడిపోకూడదు ఫ్యూచర్లో అనుకునే వాళ్ళు ఇన్ని గంపలకి, సారీ ఈ మూటకి మూట సిమెంట్కి ఇన్ని గంపలు వేస్తే బాగుంటుందని చెప్పి మీరు లెక్కసారి ప్రకారంగా వేసుకోండి. సో ఇంజనీర్స్ కానీ కాంట్రాక్టర్ కానీ అడగండి. మీరు డైరెక్ట్ ఇన్ని గంపలన్నీ కొలత లేకోకుండా మూటకింత తిప్పేసి వేసేసి సీలింగ్ చేసినా కూడా వేస్ట్, ఊడిపోతుంది. అలాగే సీలింగ్ చేసిన మరుసటి రోజు నుంచి ఒక 20 రోజులు ఖచ్చితంగా కంటిన్యూ 3 రోజులు 3 సార్లు క్యూరింగ్ అనేది చేయాలి. ఖచ్చితంగా క్యూరింగ్ చేస్తేనే లైఫ్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది క్యూరింగ్ అనేది చేయరు ఎక్కువ, సీలింగే కదా ఏమవుతుందిలే అని ఒక రోజుకి ఒకసారి పట్టేసి వదిలేస్తుంటారు. ఈ విధంగా అయితే మీరు చేయకండి, ఖచ్చితంగా క్యూరింగ్ అనేది చేయండి. రోజుకు 3 సార్లు చేస్తే ఒక 20 రోజులన్నా కనీసం క్యూరింగ్ చేస్తే మంచిది. లేదంటే ఊడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు సెంటరింగ్, ఇది ఎక్కడ చూసినా ఈ సెంటరింగ్ అనేది వాడుతున్నారు. సాఫ్ట్ సెంటరింగ్ అనేది ట్రెండింగ్ అయిపోయింది. దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఈ సాఫ్ట్ సెంటరింగ్ అనేది ట్రెండింగ్ అయిపోయింది. ఇది చదరం వచ్చి, ఈ సాప వాళ్ళ పరిచిన దానికి చదరం వచ్చి 600 తీసుకుంటారు. సాప్ ఒకటే కాదు, దీని కింద కవర్ అనేది ఉంటుంది ఒకటి, ఆ కవర్ కూడా ఉంటుంది. ఆ కవర్ ఎందుకు ఉంటుందంటే మీకు ఈ వండుపాలు అనేది ఉంటాయి. స్లాబ్ వేసేటప్పుడు కాంక్రీట్ వండుపాలు అనేవి ఉంటాయి. ఆ వండుపాలు కిందికి పోకోకుండా ఫస్ట్ కవర్ అనేది పరుస్తారు. ఆ కవర్ పైన మళ్ళీ ఈ సాప్ పరుస్తారు. ఈ సాప్ పైన మనకి ఇంకా మామూలుగా కడ్డీలు ఇవన్నీ వచ్చేస్తాయి. మనకి కాంక్రీట్ వేసినప్పుడు తేమ శాతం అనేది కిందికి వెళ్ళదు, ఆ సాప మీదే ఉండిపోతుంది. ఆ సాప మీద ఉండిపోయినప్పుడే ఆ రఫ్నెస్ అనేది ఎక్కువైపోతుంది. సీలింగ్కి మనకి సిమెంట్ అనేది అక్కడే ఉండిపోతుంది, కిందికి అనేది రాదనమాట. చాలా చోట్ల మీరు కూడా చూసింటారు, ఈ సాప్ పరుచుకోకుండా వేసిన చాట నీళ్ళన్నీ కిందికి కారిపోతుంటాయి. ఒక పక్క స్లాబ్ వేస్తుంటే ఒక పక్క నీళ్ళన్నీ కారిపోతుంటాయి. ఆ విధంగా కారిపోకూడదు అనుకునే వాళ్ళు ఆ సాప పరిపించుకొని వేయించుకోండి. చదరానికి 600 పోతే బెస్ట్ క్వాలిటీతోనే వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మాత్రం మేము వాళ్ళ నెంబర్ తీసుకొని మీకు డిస్ప్లే మీద వేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే వాళ్ళ నెంబర్ లేదు. సో ఈ విధంగా మామూలు స్లాబ్ ఇది చూడండి, ఎంత బొక్కలు బొక్కలు ఉందో చూడండి, గ్యాపులు గ్యాపులు ఉంది. ఈ గ్యాపుల పైన మనము వేసినప్పుడు కాంక్రీట్ వేసినప్పుడు ఏమవుతుంది, కిందకు వచ్చేస్తుంది మొత్తం అంతా. ఆ 2% అనేది మొత్తం కిందకు వచ్చేస్తుంది. చూడండి కడ్డీల పని కూడా అయిపోయింది ఇక్కడ. ఆ 2% కిందికి రాకూడదు అనుకునే వాళ్ళు, వండు బాగా పైన ఉండాలి, ఆ సిమెంట్ వండు అంతా పైన ఉండాలనుకున్న వాళ్ళు సాఫ్ట్ సెంటరింగ్ వేసుకోండి. సీలింగ్ అయితే లైఫ్ ఉండిపోద్ది అసలు. స్లాబ్ కూడా దెబ్బతినే అవకాశాలు తక్కువ, స్లాబ్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, స్ట్రెంత్ అనేది కోల్పోదు. ఇట్లా దానిపైన వేస్తే మొత్తం వండుపాలంతా కిందికి కారిపోయి స్ట్రెంత్ అనేది తక్కువ అయిపోతుంది. ముఖ్యంగా వండుపాలు కిందికి కారిపోతే ఇంకా దీనికి ఏముంటుంది చెప్పండి. చూడండి, తొర్రలు తొర్రలు ఉన్నాయి, ఎక్కడ చూసినా బొక్కలు బొక్కలు ఉంది. ఈ తొర్రలు ఉన్నప్పుడు మనకి ఆ వండు శాతం అనేది పైన ఉండిపోదు, కిందకు వచ్చేస్తుంది. మీకు కంకర ఇసుక మాత్రమే మిగిలిపోతుంది. కంకర ఇసుక మిగిలిపోకూడదు అనుకునే వాళ్ళు సాప పరిపించుకోండి. సాప పరిపించుకుంటే బాగుంటుంది, సీలింగ్ లైఫ్ ఉంటుంది, స్లాబ్ కూడా లైఫ్ ఉంటుంది. రేపొద్దున మీరు ఎక్కువ ఫ్లోర్లు కట్టించుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. నేను ఓన్లీ స్లాబు, సిమెంటు, క్యూరింగ్ గురించి మాట్లాడుతున్నాను, కడ్డీల గురించి కానీ వేరే దాని గురించి ఏ దాని గురించి కూడా మాట్లాడడం లేదు. సో మీరు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పొందాలంటే తప్పకుండా ఫాలో కండి. కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు, అది వాళ్ళకే అర్థం కావాలా. ఎందుకంటే మనం నిజాయితీగా మంచి ఉపయోగపడేటప్పుడు చెప్తున్నాము, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా మనం చేసేది మనం చేసుకోవాలా. ఇది ఇల్లు ఒకరోజు రెండు రోజులు ఉండేది కాదు కాబట్టి, లైఫ్ లాంగ్ ఉండాల్సిన ఇల్లు కాబట్టి ఇది నీట్గా ఒకరోజు రెండు రోజులు లేట్ అయినా పర్లేదు, నీట్గా వేయించుకుంటేనే, పని నీట్గా చేస్తేనే ఏదైనా బాగుండేది. సో అదరా బెదరగా పదరా మొగడా అన్నట్లుగా టకటక వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోయినారనుకో, లైఫ్ అనేది, హౌస్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. ఇల్లు లైఫ్ అనేది ఉండాలంటే తప్పకుండా ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, నీట్గా చేయించుకుంటే బాగుంటుంది. నేను చెప్పింది కరెక్టా కాదనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయి. ముఖ్యంగా కొద్దిగా లేట్ అయినా పర్లేదు, మంచి వీడియోస్ మేము ముందుకు తెస్తాను. నెక్స్ట్ టైం వెయిట్లెస్ బ్రిక్స్ గురించి ఒక వీడియో వస్తుంది, చూడాలనుకుంటే తప్పకుండా ఫాలో కండి.